హలో అండి.
సార్,
సో ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది కదా, సో ఎప్పుడు జరిగిన అసెంబ్లీ, బట్ ఈసారి అనేది అసెంబ్లీ అనేది చాలా ప్రత్యేకమైన చెప్పుకోవాలి. ఎందుకంటే లాస్ట్ టైం వైసీపీ హయాంలో బాబు గారు చాలా అవమానాలు పడ్డారు ఈ అసెంబ్లీలోనే. సో అప్పుడే ఆయన శబ్దం చేసి బయటికి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే నేను సీఎంగా గెలుస్తానో ఆ రోజే ఈ సభలో అడుగు పెడదామని వెళ్ళారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ లీడర్స్ అసెంబ్లీ గేట్ కూడా తాగనివ్వమన్నారు. బట్ ఈ రోజు 21 21 గెలిచి ఈ రోజు అసెంబ్లీలో కూర్చున్నాడు. దాని గురించి మీరు ఏమంటారు?
ఆ అవమానాన్ని ప్రజలు తిరస్కరించారు. చంద్రబాబు నాయుడు గారిని అవమానాన్ని ప్రజలు ఏకపక్షంగా తిరస్కరించారు. అదైతే నెంబర్ 1 పాయింట్. పవన్ కళ్యాణ్ వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడా వార్డు మెంబర్కి వెళ్ళలేదు, పంచాయతీ ప్రెసిడెంట్ ప్రతి ఒక్కళ్ళు హేళన చేసి మాట్లాడారు. ఆ హేళనని ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. అందుకని ఏకదాటిగా కూటమికి ప్రజలు ఓకే చెప్పారు.
ఇప్పుడు గెలిచిన తర్వాత ఇప్పుడు కూటమి ఎప్పుడైతే 164 సీట్లు గెలిచిందో అప్పటి నుంచి వైసీపీ లీడర్స్ కానీ, అటు జగన్మోహన్ రెడ్డి కానీ, కొంతమంది కొడాలి నాని, రోజా ఇలాంటి వాళ్ళు కానీ, సో ఈ ఎలక్షన్స్ ఎలా జరిగాయో ఆ దేవుడికే తెలియాలని అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
వాళ్ళు ఎంతమంది ఎన్ని చెప్పుకున్నా అది ప్రజా తీర్పు అండి. లాస్ట్ టైం 151 ఇచ్చారు కదా, అది ప్రజల తీర్పే. ఇప్పుడు ఇది కూడా కూటమి కూడా ప్రజల తీర్పే. అది దాన్ని మాత్రం ఎలా అనుమానం చేయడానికి లేదు. అది
సో ఈవీఎంలో ఈసారి బ్యాలెట్తో చేస్తే బాగుంటుంది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అలా చేసుకున్న పని అయితే నరేంద్ర మోడీ గారు కూడా 400 చేసుకోవచ్చు కదండి, అది 400 చేసుకోవచ్చు కదా. అదన్నీ వీళ్ళు అవివేకంతో మాట్లాడటం. వాళ్ళు ఏంటంటే ఇంకా మనసుకు ఎవరు మనసుకు దోసినట్టు వాళ్ళు చెప్పేస్తా ఉన్నారు.
సో అలాగే ఇప్పుడు వైజాగ్ ప్యాలెస్ గురించి కూడా చాలా ఇష్యూ నడుస్తుంది అనమాట. సో ఆ బాత్రూమ్, అక్కడ ఉన్న ఫర్నిచర్ కాస్ట్ కానీ, ఎక్కడో ఫారెన్ నుంచి తెప్పించడం కానీ, సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దాని గురించి అక్కడున్న నాయకులకు తెలియాలండి. దాని గురించి మనకు అంత అవగాహన లేకుండా మనం చెప్పకూడదు. అది
సో ఈ బాబు గారు పవన్ హయాంలో ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉండబోతుంది, డెవలప్మెంట్ పరంగా కానీ, ఉద్యోగ అవకాశాల పరంగా కానీ?
ప్రజలు ఎదురు చూస్తుంది అయితే బాబు గారిది కానీ పవన్ గారిది కానీ మెయిన్ మన స్టేట్కి వచ్చేసరికి అమరావతి ఫుల్ఫిల్ అవ్వాలి, పోలవరం ఫుల్ఫిల్ అవ్వాలి, వెలుగొండ ప్రాజెక్టు వాటర్ రావాలి. ఈ మూడు ఫుల్ఫిల్ చేయగలుగుతారని ప్రజలు ఆశిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ. ఈ మూడు కనుక ఫుల్ఫిల్ చేస్తే మన స్టేట్కి మ్యాక్సిమం 90% న్యాయం జరిగినట్టు అవుతుంది.
సో అలాగే జగన్ గారు మళ్ళీ యాత్రతో ప్రజల్లోకి వస్తామంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అది ప్రజలు, అది ఆయన ఇష్టం కానీ ప్రజలు దాన్ని హర్షించరండి.
Thank you.